హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక చిన్న కథ చెప్తాను. చిన్నది అంటే చాలా చిన్నది. ఒకసారి శ్రీరామచంద్రమూర్తుల వారి దగ్గరికి హనుమంతుల వారు వచ్చి, స్వామి, ఈరోజు మీరు ఒక అతి ముఖ్యమైన పని ఉన్నది అని చెప్పారు కదా, నన్ను గుర్తు చేయమన్నారు అని చెబుతాడు. అప్పుడు శ్రీరామచంద్ర ప్రభువులు ఏమంటారంటే, ఈరోజు నేను చేయలేని ఆ పనిని ఒక వారం రోజుల తరువాత చేస్తాను అని చెబుతాడు. చెబితే సరే అని హనుమంతుల వారు ఏం చేస్తారనగా, రాజ్యములోని ప్రజలందరికీ దండోరా వేయించి ఇలా చెబుతారన్నమాట. దండోరా అంటే తెలుసు కదా, డ్రమ్స్ వాయిస్తూ అందరికీ అనౌన్స్మెంట్ చేస్తారన్నమాట. ఏమని? శ్రీరామచంద్ర ప్రభువులు ఇంకా ఒక వారం రోజుల పాటు బ్రతికి ఉంటారంట అని అందరికీ దండోరా వేయించి చెబుతారు. ఎంత విచిత్రంగా ఉంది కదా ఈ మాట. కానీ ఒకసారి ఆలోచించి చూస్తే మీకు అర్థమవుతుంది. శ్రీరామచంద్ర ప్రభువులు ఇది విన్న తర్వాత ఒకంత ఆలోచించారు. నేను తప్పు చేశాను కదా అనుకుని వెంటనే ఆ పనిని చేసేశారన్నమాట. ఇందులో తప్పేమున్నది అనుకుంటే ఒక్కసారి ఆలోచించండి. మనిషి పుట్టుకతో పాటే మరణము కూడా వెన్నంటి ఉంటుంది. ఏ క్షణము ఎవరు పోతామో తెలియదు. అటువంటప్పుడు వారము తరువాత ఈ పని చేస్తాను అన్నందుకు ఆశ్చర్యపడిన హనుమంతుల వారు అలా దండోరా వేయించారన్నమాట. దీని నుంచి మనము కూడా చాలా తెలుసుకోవాలి. భవిష్యత్తు గురించి ఎవరికీ తెలియదు. ఏ క్షణము ఎవరి ప్రాణం ఎలా పోతుందో తెలియదు కదా. ఈరోజు పడుకుంటే రేపు లేచినామంటే సంతోషపడాలి, భగవంతుడికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. నేను ఈరోజు ఉదయాన్నే చూశాను, లేచాను అని. కానీ ప్రతి మనిషి ఆశల వలలో చిక్కుకొని ప్రతిరోజు నాదే, నేను ఎప్పటికీ ఉంటాను అని అనుకొని జీవిస్తూ ఉంటాడన్నమాట. ఒక్కసారి మరణము నా వెనుకే ఉన్నది అని తలుచుకుంటే చేయాల్సిన మంచి పనులు ప్రజలకు కానీ, తన వారికి కానీ, తన కోసము కూడా, తన జన్మను ఉద్ధరించుకోవడానికి కానీ, జగతికి ఉద్ధరించడానికి కానీ ఎన్నో పనులు చేయొచ్చును. కనుక ఎప్పటికీ మనము మర్చిపోకుండా ఉండవలసిన విషయం కదా ఇది. కల్పిత కథ అయినా కూడా మనందరి కోసము ఇలా మా గురువు గారు చెప్పారన్నమాట. జై గురుదేవ, జై కైవల్య తీర్థ.